హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే లాస్ట్ రోజు అయితే వినాయకుడి దగ్గర శివలింగం అయితే వేసామండి. ముందుగా అక్కడంతా ముగ్గులు పెట్టి ప్రమిదలు కొని శుభ్రంగా పసుపు కుంకుమ గంధంతో బొట్లు పెట్టుకొని, ఒకలేమో ఆయిల్ వేసుకుంటూ, ఒకలేమో ఒత్తులు వేసుకుంటూ, ఒకలేమో బొట్లు పెట్టుకుంటూ ఈ హడావిడంతా ఇవన్నీ చేసుకున్నామండి. మేమంతా వినాయకుడి దగ్గర వెలిగించాలని అనిపించింది ఎందుకో మాకు, అందుకని శివలింగం అయితే వేసి ముగ్గులైతే వేసుకున్నామండి. శివలింగం ఆకారాన్ని గీసి ఆ శివలింగం పైన మొత్తం అన్నిటితో ప్రమిదలతో పెట్టి దీపాలైతే వెలిగించామండి. ఇదిగోండి చూసారా, ఇలా అయితే వెలిగించామండి. కానీ నిజం చెప్పాలంటే శివుడు ఆకారం అయితే చాలా బాగా వచ్చిందండి. చాలా చాలా సంతోషం అనిపించింది మాకైతే. స్వామివారు అలా వెలుగుతూ ఉంటే అసలు రెండు కళ్ళు సరిపోలేదండి ఆ శివయ్యని చూసినందుకు. కానీ చాలా హ్యాపీ అనిపించిందండి. మేమందరం అయితే ఇలా చేసుకున్నాము వినాయకుడి ముందు. మళ్ళీ ఎప్పుడో కదండి, మళ్ళీ సంవత్సరానికి వచ్చింది కదా, సంవత్సరాన్ని మొత్తానికి ఆ గుర్తుండాలని చెప్పి మేమైతే అందరం కలిసిమెలిసి ఇలా అయితే చేసుకున్నామండి. చూసారా, అందరూ వెలిగించారండి, ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రమిదలాగా వెలిగించారు. ఇంకా ప్లేస్ మాకు చిన్నదైపోయిందండి, లేకపోతే ఇంకా ఎక్కువ పెట్టేవారమి. ప్లేస్ సరిపోలేదు. పక్కన చిన్న ఓంకారం రాసాము, ఆ సైడు డమరకం వేద్దామంటే ప్లేస్ లేదని చెప్పి ఇంకా వేయలేదు. కానీ చూసారండి, పంతులు గారు అయితే మంత్రాలు చదువుతూ, నిజం చెప్పాలంటే పంతులు గారు కూడా చాలా బాగా మాకు సపోర్ట్ చేశారండి. బాగా మంత్రాలు కూడా బాగా చదివారు. ఏమి తెలియకపోయినా వివరించి మరీ మాకు అన్నీ తెలియజేశారండి పంతులు గారు అయితేను. చూడండి, నేను చెప్పడం కాదు కానీ మీకు కూడా అనిపిస్తుంది కదా, దీపాల్లో శివయ్యని చూసి మీ మనసుకి ఏమనిపిస్తుంది? చాలా సంతోషం అనిపిస్తుంది కదా. మాకైతే అందరికీ అలానే ఉందండి. చాలా బాగా చేసుకున్నామండి. మాకు ఉన్న దాంట్లో మేమైతే ఎప్పుడైతే ఇలానే చేసుకుంటామండి. సరదా సరదాగా ఉంటాం అందరం, మేము కలిసిమెలిసి పనులన్నీ చేసుకుంటామండి. ఇలా ఏదైనా చెయ్యాలనుకున్నప్పుడు నలుగురు మాట్లాడుకొని చేసుకుంటామండి. చూడండి, శివుడైతే ఎంత ముచ్చటగా ఉన్నారో కదా, ఓంకారం శివుడును.
ఇలా అయితే వెలిగించేసామండి మేమైతే. చూసారా? ఓం నమ శివాయ. చూడండి ఎంత బాగుందో. ఇలా అయిపోయిన తర్వాత మేమందరం అయితే ఏం చేస్తామో తెలుసా? పూజ మొత్తం అయిపోయిన తర్వాత పంతులు గారు పూజ అయిపోయి ముగించేసిన తర్వాత మేమందరమి ఆ శివుడి దగ్గర సెల్ఫీలు అయితే దిగామండి. ఓంకారం చూసారా, బాగా వచ్చింది కదా. చూసారా? అబ్బా ఎన్ని సెల్ఫీలు దిగామండి మేమైతే, ఇంకా చెప్పలేము. మాకు అందరం సెల్ఫీలు పిచ్చి ఎక్కువలండి. ఇలా అయితే సెల్ఫీలు దిగేసామండి. స్వామివారి దగ్గర కూడా వెలిగించాము, వినాయకుడి దగ్గర కూడా. వినాయకుడి దగ్గర ఐదు పళ్ళాలతో పెట్టామండి. కింద వచ్చి శివుడు ఆకారం వేసి ఓం ఓంకారం కూడా వేసి మేమైతే ఇలాగైతే రెడీ చేసామండి. మీ మనసుకి ఏమనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఒక చిన్న లైక్ కొట్టేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పూజ అయితే చాలా చాలా బాగా జరిగిందండి. లాస్ట్లో అయితే మేమైతే అందరమే ఇలా అయితే సెల్ఫీలు దిగేసాము.